నెల్లూరు జిల్లా పొదలకూరు నిమ్మ మార్కెట్ యార్డు నుంచి నేపాల్కు నిమ్మకాయలు ఎగుమతవుతున్నాయి. దూర ప్రయాణంలో కాయలు దెబ్బతినకుండా ఉండేందుకు ప్లాస్టిక్ ట్రేలలో జాగ్రత్తగా ప్యాక్ చేసి పంపుతున్నారు. గత 2 నెలలుగా నేపాల్కు పంపుతున్నట్లు పొదలకూరు నిమ్మ మార్కెట్లోని నిమ్మ వ్యాపారి అక్కెం చిరంజీవి రెడ్డి పేర్కొన్నారు. లారీల ద్వారా ఈ నిమ్మకాయలు పాట్నాకి చేరుకుంటాయని, అక్కడ నుంచి నేపాల్ దేశస్తులు వివిధ వాహనాల్లో తమ ప్రాంతాలకు తరలించుకుంటారని తెలిపారు. నేపాల్ చేరుకోవడానికి 5 రోజుల సమయం పడుతుందని చెప్పారు. పొదలకూరు లెమన్ మర్చెంట్ అసోసియేషన్ కార్యదర్శి అట్ల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గోతాల్లో ప్యాక్ చేసి లారీల్లో పంపే సమయంలో బస్తాల ఒత్తిడికి కింద భాగంలోని బస్తాల కాయలు దెబ్బతింటాయని, అందువల్ల ట్రేలల్లో ప్యాకింగ్ చేసి దూర ప్రాంతాలకు పంపుతున్నట్లు తెలిపారు. ట్రేల ద్వారా పంపిస్తే కాయలు దెబ్బతినకుండా తాజాగా ఉంటాయని వివరించారు.
అన్న, ప్లాస్టిక్ ట్రేలర్లో ప్యాక్ చేస్తున్నారు, ఇవి ఎక్కడికి వెళ్తాయి?
ఈ రెక్సోలు నేపాల్ గట్రా పోతున్నారు. ఇంతకుముందు మేము ఈ ప్యాంగిలే పడతా ఉన్నాం, గోతాల ప్యాంగిలకి.
మ్మ్హ.
ఇప్పుడు ఆ డ్యామేజ్ టైంలో ఇవి తెప్పించామండి.
మ్మ్హ.
ఇవి తెప్పించినాక వాళ్ళు వీటికి అలవాటు పడి ఇప్పుడు ఈ ట్రైల్కే వేయమంటున్నారు.
మ్మ్హ.
ఈ కనీసం 2 నెలల నుంచి పోతున్నాయి. ఇప్పుడు పచ్చికాయలుగా ప్యాంగిలే పట్టొచ్చు, కానీ అయినా కానీ వాళ్ళు వీటికే వాళ్ళే పంపించి ఖర్చు వాళ్ళే పంపించి వాళ్ళే వీటినే లైక్ చేస్తున్నారు.
మ్మ్హ. మ్మ్.
అందువల్ల వీటినే పంపిస్తున్నాము, నేపాల్కి పోతున్నాయి.
ఈ ప్యాకింగ్లో కాయలు ఎన్ని రోజులు దెబ్బతినకుండా ఉంటాయి?
ఇప్పుడు అంటే 4 రోజులు 5వ రోజు వాళ్ళకి చేరిపోతాయి.
మ్మ్హ.
2 కేజీలు 3 కేజీలు హెవీ రేటు మీద 3 కేజీలు 4 కేజీలు పోతుంది. ఎక్కువ రేటు డ్యామేజ్ అవుతుంది దానికి, వాళ్ళు లాస్ వస్తుంది దానికి.
మ్మ్హ.
వీటి మీద ఒకటి మీద ఒకటి పేర్చి తలకి పెద్ద డ్యామేజ్ అవ్వకపోతే వీటి మీద లైక్ చేస్తున్నారు.
ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అంటే లారీలోనే పోతాయి లేకపోతే?
ఆ లారీలో ఉన్న పాట్నా దాకపోతే ఆ నుంచి వాళ్ళు ఒక్కొక్క ఊరికి టీపీ చిన్న చిన్న ఆటోలు పెట్టి మార్చేసుకుంటారు అనమాట.